ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. నహూము గ్రంథం మీ ఎదుట ఉంచుకోనండి. కొన్ని విషయాలు నహూము గ్రంథం గురించి మీకు వివరిస్తాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నహూము గ్రంథము ముప్పై నాలుగవ పుస్తకము. ముప్పై నాలుగవ పుస్తకం పాత నిబంధనలోని ముప్పై తొమ్మిది పుస్తకాల్లో ముప్పై నాలుగవ పుస్తకం. దీని యందు మూడు అధ్యాయాలు నలభై ఏడు వచనాలు. మూడు అధ్యాయాలు నలభై ఏడు వచనాలు, పన్నెండు వందల ఎనభై ఐదు పదములు ఆంగ్లంలో పన్నెండు వందల ఎనభై ఐదు పదాలు, ఎనిమిది ప్రశ్నలు, ఐదు ఆజ్ఞలు, రెండు దైవ సందేశాలు. ఎనిమిది ప్ర ఎనిమిది ప్రశ్నలు, ఐదు ఆజ్ఞలు, రెండు దైవ సందేశాలు. క్రీస్తు పూర్వము ఆరు వందల ఎనభై ఏడవ సంవత్సరంలో నహూము ఎల్కోషు అనేటువంటి ప్రాంతము వాడు రచించాడు. నహూము అను మాటకు అర్థము కంఫర్టర్, ఆదరించువాడు అని అర్థం. నహూము యూదాకు ఆదరణ, నినివేకి నాశనం ప్రకటన చేసిన ప్రవక్త. నినివే మహాపట్టణం అష్షూరునకు క్యాపిటల్ సిటీ. అష్షూరు రాజ్యానికి ముఖ్య నగరం నినివే నగరం. ఈ నినివే పట్టణం యోనా కాలంలో దేవుడు హెచ్చరిక పంపగా మారు మనసు పొందారు. ఏడు వందల అరవైలో యోనా ప్రకటించాడు. ఆరు వందల అరవైలో నహూము చెప్పిన శిక్ష వచ్చింది. అంటే వన్ హండ్రెడ్ ఇయర్స్ గ్యాప్ ఉంది. యోనా ప్రకటించినప్పుడు ప్రజలు మారు మనసు పొందారు. ఆ తరువాత వారు దేవుని విస్మరించి వంద సంవత్సరాల తరువాత నాశనానికి వెళ్ళారు. క్రీస్తు పూర్వము ఏడు వందల ఇరవై రెండులో ఇశ్రాయేలు వారిని, పది గోత్రాల వారిని అష్షూరు చెరలోకి తీసుకున్నారు. మూడు అధ్యాయాలు చెప్పాడు. ఈ మూడు అధ్యాయాల్లో ఉన్నటువంటి నలభై ఏడు వచనాల్లోనూ కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు వివరిస్తూ వచ్చాడు. వాటిని మీకు తెలియజేస్తాను. దేవుని యొక్క వ్యక్తిత్వము, శక్తి, ఘనత ఇవి నహూము గ్రంథంలో ఒక భాగంలో ఒక పార్శ్వాన కనిపిస్తుంటే, మరో యొక్క భాగంలో దేవుని తీర్పు, నినివే పతనం ప్రవచనాత్మకంగా వర్ణించబడింది. నహూము గ్రంథంలో ఒక ప్రక్క దేవుని గుణలక్షణాల ప్రదర్శన ఉంటే, మరో యొక్క ప్రక్క నినివే పట్టణం యొక్క పతనం. దేవుని యొక్క గుణలక్షణాలు మొదటి అధ్యాయంలో చాలా చక్కటి వివరించాడు. వచన ధ్యానంలో మనం మరి ధ్యానిద్దాం.
తర్వాత ఈ యొక్క గ్రంథము మూడు అధ్యాయాలు కలిగినది. మొదటి అధ్యాయములో sovereign authority of God and his judgment, సార్వభౌమిక అధికారం కలిగినటువంటి దేవుని యొక్క తీర్పు ఇందులో మనకు కనిపిస్తుంది. మొదటి ఎనిమిది వచనాల్లో దైవ సంబంధమైన తీర్పుకున్నటువంటి సాధారణ నియమాలు చెప్పాడు. తొమ్మిదవ వచనం నుండి ఇరవై రెండవ వచనం వరకు యూదా యొక్క విడుదల మరియు నినివే యొక్క శిక్ష పతనము చెప్పబడ్డాయి. రెండవ అధ్యాయంలో మనకు నినివే యొక్క పతనం, ఫాల్ ఆఫ్ నినివే వివరించబడగా, మూడవ అధ్యాయంలో నినివే యొక్క పతనానికి కారణాలు తెలియచేస్తూ వచ్చాడు. యూదాకి న్యాయము, నినివేకి తీర్పు ఏ విధంగా వచ్చిందో చెప్పాడు. I am against you అనేటువంటి పదం రెండవ అధ్యాయం పదమూడు వచనంలో నేను నీకు విరోధినై ఉన్నాను అనేటువంటి పదం ఇందులో కీ వర్స్గా మనం చెప్పుకోవాల్సింది. ఇదే అధ్యాయాల్ని మరింత లోతుగా మనం ధ్యానం చేస్తున్నప్పుడు మొదటి అధ్యాయంలో patience of God, power of God, presence of God, purpose of God and the protection from God, ఈ ఐదు భాగాలుగా మొదటి అధ్యాయం కనిపిస్తుంది. మొదట పేషెన్స్ ఆఫ్ గాడ్ మొదటి మూడు వచనాలు, పవర్ ఆఫ్ గాడ్ నాలుగు ఐదు వచనాలు, ప్రజెన్స్ ఆఫ్ గాడ్ దైవ సన్నిధి ఆరు ఎనిమిది వచనాలు, దైవ చిత్తము పర్పస్ ఆఫ్ గాడ్ ఐదు తొమ్మిది పద్నాలుగు వచనాలు, ప్రొటెక్షన్ ఆఫ్ గాడ్ ఈ అధ్యాయం అంతా కూడా దైవ సంబంధమైన ప్రొటెక్షన్ యూదా వారికి ఎట్లా వస్తుంది, డిస్ట్రక్షన్ నినివే వారికి ఎట్లా వస్తుందో చెప్పబడింది. రెండవ అధ్యాయంలో siege and sackness of Nineveh, Nineveh ఏ విధంగా చుట్టుముట్టబడుతుంది, ఏ విధంగా గోనెపట్ట ధరించి అంతటి దుర్గతిలో నాశనం అవుతుంది రెండో అధ్యాయం అంతా చెప్పాడు. ఇక మూడవ అధ్యాయంకి వచ్చేటప్పటికి ఫైటింగ్ ఆఫ్ నినివే, నినివే యొక్క వైల్డ్నెస్, నినివే యొక్క క్రూరత్వం మొదటి మూడు వచనాల్లో, నినివే యొక్క మురికి బ్రతు ఫిల్దీనెస్, మురికి స్థితి అంటే అపవిత్ర పరిస్థితి నాలుగు నుంచి ఏడు వచనాల్లో, నినివే యొక్క ఫూలిష్నెస్ దేవుడు లేని స్థితి ఎనిమిది పది వచనాల్లో, నినివే యొక్క భయము పది పదకొండు పదమూడు వచనాలు, నినివే యొక్క పతనము పద్నాలుగు పంతొమ్మిది వచనాల్లో వివరిస్తూ వచ్చాడు.
నహూము ఎల్కోషు వాడు. ఎల్కోషు అనేటువంటి పట్టణం నినివేకి సమీపంగా ఉంది, అస్సూరులోనే సిరియన్ ప్రాంతంలో ఒక విలేజ్ అది. దానిలోనే అతను చనిపోయాడు నహూము అని చెబుతారు. అందుకే ఎల్కోషు వాడు అన్నాడని కొందరు. గలలీయలో, యూదా ప్రాంతంలో గలలీయలో కూడాను ఎల్కోషు అనేటువంటి ఒక ప్రాంతం ఉందని, అక్కడికి చెందినవాడై ఉంటాడని కూడా భావించారు. క్రీస్తు పూర్వము ఆరు వందల ఎనభై ఏడు ఆ సమయాల్లో ఇతడు ప్రవచనాలు ఇస్తూ వచ్చాడు. అయితే విచిత్రం ఏమిటంటే యోనా నినివేని దర్శించాడు, కానీ నహూము నినివేని దర్శించకుండానే ప్రవచనము ఇచ్చాడు. ఇది మనం చూడాల్సింది. యోనా కాలంలో నినివే ఏ విధంగా ఉన్నది అనగా దేవుని కనికరాన్ని పొందింది. Mercy of God received by Nineveh at the time of Jonah. యోనా సమయంలో దేవుడు కృప చూపించాడు, కనికరం చూపించాడు. నినివే నహూము కాలంలో జడ్జిమెంట్ రిసీవ్ చేసుకుంది. ఏడు వందల అరవైలో యోనా చేత ప్రకటన పొంది నినివే పశ్చాత్తాపడింది. ఆరు వందల అరవైలో పశ్చాత్తాప పడక నినివే పట్టణం నాశనానికి, తీర్పుకు వెళ్ళింది. యోనా కాలంలో పశ్చాత్తాపడిన నినివే నహూము కాలంలో తిరుగుబాటు చేసిన నినివే కనిపిస్తోంది. యోనా గ్రంథంలో యోనా యొక్క మెయిన్ ఎంఫసిస్ అంతా కూడా యోనా మీదే ఉంది. ప్రొఫెట్ ఓరియంటెడ్గా ఉంది యోనా బుక్. నహూము ప్రాఫెసీ ఓరియంటెడ్గా ఉంది. ప్రవచనం కేంద్రితంగా ఈ యొక్క నహూము గ్రంథం ఉంది. తర్వాత యోనా నీటి నుండి తప్పించబడ్డాడు, డెలివరెన్స్ ఫ్రమ్ వాటర్. కానీ నహూములో destruction because of the water. కనుక ఈ విధంగా యోనా గ్రంథంతో పోలుస్తున్నప్పుడు యోనా తరువాత అష్షూరులో మరలా నహూమే ప్రకటన చేశాడు, నహూము తీర్పును ప్రకటన చేసేసాడు. కనుక నినివే యొక్క నాశనం, యూదావారికి కలిగిన విడుదల ఇందులో ప్రధాన అంశాలుగా చర్చించబడినాయి.